హలో అండి, ఎలా ఉన్నారండి అందరూనే? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నానండి. అందులో నేను ఉండాలండి. ఇవాళ ఒక చిన్న చిట్కాతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నానండి. ఇప్పుడు ఏంటంటే అండి, మనం భోజనం విషయాల గురించి, హెల్త్ అంటే కాళ్ళ నొప్పుల కాడి నుంచి అన్నిటికి సంబంధించిందండి. ఇంట్లో ఫ్యామిలీ మ్యాటర్ అండి. మా కోడలు వీడియో తీస్తుందండి, నేనేమో మాట్లాడతాను అనమాట అండి. కొంచెం తెలుగు కానీ ఏదైనా ఉచ్చారణ లోపం ఉంటే మీరందరూ పెద్ద మనసుతో నాకు కామెంట్ చేయండి, మరి ఏం పర్వాలేదండి, తప్పు పట్టుకొని నేనండి. ఎందుకంటే మనకు తెలియని విషయాలు మనకంటే చిన్నవాళ్ళు చెప్పి వినాలండి. ఇప్పుడు భోజనం ఉందండి, పొద్దున్న తినండి, పెందలకాడ కొంచెం ఎనిమిది ఎనిమిదిన్నర లోపు తినండి. మధ్యాహ్నం అంటారా దాని మీద ఒక్క ముద్ద తగ్గించండి. సాయంత్రం అంటారా అందులో సగానికి వచ్చేయండి అండి. తింటాం ఆ లోపు తినేయండి అండి. ఎందుకంటే అండి ఆ తర్వాత తింటే ఇప్పుడు ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరికి కూడా ఎక్కువ తిన్నా పొడవు ఎదగరండి. చిన్నపిల్లలు తినాలండి. చిన్నపిల్లలు పొట్ట నిండా తింటేనే రాత్రులు గమ్మున పొడవు ఎదుగుతారండి పడుకున్న తర్వాత. మనం పొట్ట నిండా తింటే ఏమవుతుందండి, ఇది వెడల్పు వస్తామండి, అంతకు మించి ఏమి ఉండదండి. అందుకని నేను ఇవాళ దీని గురించి చెప్పాలనుకున్నానండి. సపోజ్ ఇక్కడ ఈ గచ్చుల నుంచి కూడా నాకు అనిపిస్తుందండి నొప్పులు ఎక్కువ వస్తున్నాయండి, కాళ్ళ నొప్పులు. దీని మీద నిలువుగా నిలబడుతుంటే మనం ఫుడ్ బయట ఫుడ్ అయ్యి తినడానికి కొంచెం లావు ఎక్కుతున్నారండి మనుషులు. దాన్ని బట్టి ఆ వెయిట్ మోకాళ్ళ మీద పడండి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయండి. ఇది కంపల్సరీ నేను చెప్పదలుచుకుంది, ఇది కంపల్సరీ నాకే అనుభవం అయిందండి. ఇప్పుడు నేను ఇప్పుడు మా ఇల్లు డబల్ రెండు సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నానండి. ఫోర్త్ ఫ్లోర్ ఫోర్ వరకు అయినా సరే నేను నడిచి ఎక్కిపోతాను మెట్ల మీద. ఆ ఎక్కి విధానం మీకు ఒక చూపిస్తాను ఒక్క నిమిషం తర్వాత అండి. ఎందుకంటే నేను డ్యూటీ చేసినప్పుడు మాకు సెకండ్ ఫ్లోర్ ఎక్కేవాళ్ళు అండి. రోజుకి పాతిక ముప్పై సార్లు ఎక్కినా మాకు ఎప్పుడు కాళ్ళు నొప్పులని కానీ అసలు ఏది అనిపించలేదండి. అందుకని మనం హాస్పిటల్ చుట్టూ పరిగెడతాం కాదండి, రాత్రులు కొంచెం లైట్గా అన్నం తగ్గించుకుని పొద్దున్నే తిన్న దాంట్లో సగం, ఆ సగం ఎప్పుడు తినేయాలి, ఆరింటికల్లా తినేయండి, ఆరున్నర మినిమం. అయితే జాబులు చేసే వాళ్ళు అయితే ఇబ్బంది అవుతుందండి. అలాంటి వాళ్ళు అయితే కొంచెం అన్నం తగ్గించి ఇంకేమన్నా ఇప్పుడు చేసే గోధుమ పిండిలో మల్టీగ్రేట్ పిండి వస్తుందండి, అందులో గోధుమ అందులో ఏంటంటే మే మింతక్కని ఇలా ఏదన్నా వేసి కొంచెం తగ్గించి తింటే అంటే ఆ వెయిట్ తగ్గాలండి. వెయిట్ తగ్గకపోతే మోకాళ్ళ మీద బరువు పడుతుంది. ఆడవాళ్ళు కాస్కరికే ఇప్పుడు అందరూ తప్పట్టుకోకండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడు నేను ఇప్పుడు బాబు వదిలేసాడు మనవడండి, పడేయటం ఎందుకని తింటాం, ఇంకో ఈ కొంతనే ఉంది కదా ఇంకొంతమంది తింటామండి. అలా తింటా తింటా అంటే ఈ రోజు ఈ రోజు అనుకుంటా మనం టైం పారైపోతుంది, కానీ ఆ రోజు ఎప్పుడు వస్తుందో మనకే తెలియదండి. ఇవాళ నేను తిన్నాను, రేపు నేను తిన్నాం, ఆ రేపు అన్నది ఎప్పుడు వస్తుందో మనకే తెలియదండి. మగవాళ్ళు అయితే ఒకసారి తిన్నాక మీరు చూడండి, ఎక్కువ మగవాళ్ళు అయితే ఒకసారి తిన్నాక మినిమం మళ్ళీ ముట్టుకోరండి. ఇది అందుకని నేను చెప్దామనేసి మీ ముందుకు వచ్చానండి. మా ఇల్లు అయితే ఎక్కడ చూసినా గిట్లతో నిండిపోయి ఉంటుందండి. మా మనవడితోనే మాకు సగం ఎక్సర్సైజ్ అండి. కానీ ఎక్సర్సైజ్ కూడా మేము తిండి విషయంలో చాలా ఇంపార్టెంట్ తీసుకుంటామండి. నేనే అని కాదండి, మా అత్తోరు అందరూనే చెప్తున్నాను కదండి. నేను forty three years forty five years కలిపి ఉన్నానండి. నాకు సిక్స్టీ త్రీ ఇయర్స్ ఏజ్ అండి. ఇక్కడికి వచ్చాక కూడా రెండు సంవత్సరాలు మేము కలిపే ఉన్నామండి. ఇప్పటికీ మా తోటికోళ్ళు ఇద్దరం పైన కింద ఉంటాం, ఒక మాట అనుకుంటాం. కానీ మా కోళ్ళ కూడా వెళ్తుందండి వాళ్ళ ఇంటికి. మా కోడలు కూడా మంచి వాళ్ళు ఇద్దరునండి. మా చిన్న కోడలు మా దగ్గర ఉంటుందండి. పిన్నత్తగారి దగ్గరికి ఎప్పుడు కలితే అప్పుడు వెళ్తుందండి. అసలు ఇక్కడ ఆంధ్రాలో కొంచెం డిఫరెంట్ టైప్ ఉందండి. ఏమో ఎవరి వల్ల వస్తున్నాయో ఈ ప్రాబ్లం నాకైతే తెలియదండి. కానీ మనం అవతల లేవంటే అన్నాం, మనం శాంతంగా ఉంటే వాళ్ళు శాంతం అయిపోతారండి. ఇది మీకు నేను నడక చూపించాలన్నా అన్నం తిన్న తర్వాత మనం పడుకునే టయానికి అది అరిగిపోయి సెట్ అవ్వాలండి. అప్పుడు పడుకుంటే మీకు నిద్ర కూడా బాగా పడుతుందండి. మనకు మంచిళ్ళు అయితే తాగం కదా, ఇంకా రాత్రి లివర్ కూడా బాగా పనిచేస్తుంది, కిడ్నీలు కూడా రెస్ట్ తీసుకుంటాయండి. అది మిషనే కదండి కిడ్నీ అంటే, ఎంత దాన్ని ఫిల్టర్ చేస్తుందండి. ఏదన్నా వేస్తే పదకొండు కూడా మనం ఏదన్నా తినేసి దాన్ని ఫిల్టర్ చేయమంటే దానికి రెస్ట్ ఉంటుందండి. మిషన్ పాత అయితే ఏమవుతుందండి, రిపేర్ అవుతుందండి. ఈ విధంగానే మన బాడీలో ఉన్న కిడ్నీకి కూడా రిపేర్లు వచ్చేస్తున్నాయండి. అందుకని మనం తినే ఆహారం చూసుకుని టీలు కాఫీలు తాగేవాళ్ళు అయితే మీరు ఒక ఆరు నెలలు పంచదార, టీయ, బంగాళదుంప, మైదా, బయట ఫుడ్లు మానేసిన తర్వాత మీరు వాకింగ్ చేస్తే మీరు ఆరు నెలల తర్వాత మీకు ఒక నాలుగైదు కేజీలు ఐదారు కేజీలు తగ్గకపోతే అడగండి. మీరు రాత్రులు మనము తింటే అది ఏంటంటే చాలామంది ఏమంటున్నారండి, మేము పొద్దున్న బిజీగా ఉంటాం తినం, రాత్రులే తింటాం ఏదైనా అంటున్నారండి. అది రాత్రులు తిన్నది రాంగ్ అండి. మనకి అది మనం చిన్నపిల్ల అయితే పదిహేను ఏళ్ళు సంవత్సరాల లోపల అయితే కనుక పొడవు ఎదుగుతారండి. మనమేం పొడవు ఎదుగుతామండి, ఇంకా ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా ఇంక ఎదగరండి. ముప్పై అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత ఎవరు ఎదగరండి. అలాంటిది ఇంకా రాత్రులు అలా తింటే మరి ఎలా ఉంటుంది చెప్పండి. అదంతా మన దేహానికి పట్టి ఇప్పుడు మనం గిన్నెలకి ఏదైనా నూనె అంటుకుంటే కడిగేస్తున్నామండి, గవ్వ నూనె అంటుకుంటామండి. మనం చేసుకున్నాం అంటే అండి అది మనం కడిగేసుకుంటామండి, ఒక నూనె జిగురు జిగురునండి. మరి మనం తినేస్తున్నాం రాత్రి పది పదకొండుకి, ఆ తర్వాత ఏ పని చెయ్యం, నీళ్ళు తాగం, పడుకుంటే మరి అది హార్ట్కి ఆ నీరు అది అదే హార్ట్లో పైపులకి అది ఆ నూనె అది పట్టేసి దాన్ని ఎవరు కడుగుతారండి. మనం బయట అంటే చూసుకుంటున్నామండి, లోపలిది ఎవరు చూస్తారండి. ఉండండి, ఇప్పుడు మీకు రెండు నిమిషాలు చూడండి నా వీడియో, నేను ఎక్కి చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం ఎక్కుతున్నామండి, కాలంతా ఇలా ఆమె ఎక్కుతామండి, అందుకని వెయిట్ అంతా కాలు మీద పడిపోతుందండి. మేము డ్యూటీలో ఎలా నడిచేవాళ్ళం, నేను ఇప్పుడు కూడా ఎలా నడుస్తానో మీకు చూపిస్తానండి రెండు నిమిషాలు. ఇదిగోండి నేను దిగుతున్నాను, దిగి ఎక్కుతాను. నేను దిగే విధానం మీరు దిగే విధానం చూసుకోండి. చూడండి, కాళ్ళ మీద వెయిట్ వేయకుండా ఎక్కుతాను చూడండి. ఎంత అంటే బాగా ముసలు డెబ్బై ఏళ్ళు నేను ఎక్కమని చెప్పలేదండి, వయసు వాళ్ళకి చెప్తున్నాను. ఇదిగోండి నా కాళ్ళు చూడండి, నుంచి చూసారు కదండి నేను ఎక్కటం మెట్లు దిగటం చూసారు కదండి, ఎక్కటం మెట్లు. ఎప్పుడైనా సరే మనం మెట్టు మెట్టు మీద ఇలా అడిగేసి ఇంకో మెట్టు ఇంకో మెట్టు ఎక్కేసరికి ఈ బరువు అంతా ఈ వెయిట్ అంతా ఏంటంటే అండి కాళ్ళ మీద పడుతుందండి. ఇప్పుడు నేను మా అపార్ట్మెంట్లో ఎక్కుతుంటే అందరూ అడుగుతారండి, అమ్మా ఏ నేను ఏ ఆకు తెచ్చుకుని అడుగుతారండి, ఎందుకమ్మా ఈ కషాయం తాగుతారా మీరు, అందుకే మీరు హుషారుగా ఉంటారు. హుషారుగా ఉంటాం కదా మనకు, మనం హుషారు తెచ్చుకుంటేనే హుషారు వస్తుందండి. ఏదో చేసాంలే ఏదో తిన్నాంలే అని పడుకుంటే అది బద్ధకంగా తయారవుతుందండి. అది అందుకే మనిషికి ఏంటంటే అండి ఎప్పుడు మన నడిచి విధానం ఏంటి వాటిలో కూడా తృప్తి ఉండాలండి మనిషికి. అన్నిటికి మించి తృప్తి ఉన్న దాంట్లో తృప్తిగా బతకడం, తృప్తిగా తినటం. మేము ఇప్పుడు ఏ పార్టీలకి వెళ్ళినా బిర్యానీ అయితే అసలు నేను నేనే కదండి, మా మధ్యలో ఏంటి ఎవరు కూడా మేము ముట్టుకోం అసలు బిర్యానీ అండి. అందులో రాత్రులు అయితే అసలే ముట్టుకోమండి. ఏదో పిలిచారు వెళ్ళక తప్పదనేసి ఇప్పుడు పెడతాం, వాళ్ళు పెడతారండి. పొట్ట మంద కదండి, తినేస్తే కడుపులో పడి ఉంటుంది అనుకుంటే ఆ తర్వాత పడి తిప్పలండి, ఎలక పరిగెట్టినట్టు పరిగెట్టేది మనకు గొడగొడలో గడగడలోనే. అందుకని నేను చెప్పేది ఏంటంటే అండి, నడిచి విధానం మనం ఈ గ్యాస్ పొయ్యి కాడ నుంచుని ఎక్కువ చేస్తున్నాం కదండి, ఈ గచ్చుకి ఎక్కువ వస్తున్నాయి నొప్పులండి. నేను దీన్ని అబ్జర్వ్ చేశానండి, మూడు సంవత్సరాలు అయిపోయింది నేను వచ్చి, నా ఏజ్ సిక్స్టీ త్రీ పార్ అయిందండి. అందుకే నేను ఇది చెప్పదలుచుకున్నాను. చాలామంది అందరూ ఎక్కువ కాళ్ళు నొప్పులు మీరు ఎలా నడుతున్నారు అంత దూరం అంటారు. నేను నిజాంపేటలో ఉంటున్నానండి. ఇక్కడ నుంచి నేను ఒకసారి ప్రగతి నగర్ నడిచి వెళ్తాను, నడిచి వచ్చేస్తాను కూడా అండి. మనం తిని తిండి ఎక్కువ అవ్వకుండా, అంటే అసలు తినకుండా నీరసం వచ్చి పడిపోమని నేను చెప్పట్లేదండి. డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ ఉండలేరండి ఇలాగండి. అందుకని కొంచెం హుషారుగా ఉంటే మన ఆరోగ్యం కూడా ముందు ముందు అరవై ఏంటంటే చిన్నపిల్లలు మీరు వయసులో వాళ్ళు చూసినట్లయితే అరవై ఏళ్ళు దాటాక కూడా మీరు ఇంకా నాకంటే బాగొచ్చండి. ఎందుకంటే మీకు పళ్ళు తిండి సదుపాయం ఉందండి. మాకంటే అత్తోరింట్లో ఉండేవాళ్ళు, మాకు తిండి కూడా సరిగ్గా ఉండేది కాదండి ఆ టైంలో అండి. అయినా మేము ఎప్పుడు ఇల్లు తుడిచి కడుక్కుంటా తోముకుంటా మంచి హ్యాపీగా, ఇప్పుడు నేను హ్యాపీగానే ఉంటానండి. ఏమీ మాకు ఇల్లు లేదండి, ఇదిగో ఈ పాత ఇల్లులోనే ఉంటున్నాం. అయినా సరే మంచి హ్యాపీగా ఉంటాను నేను. వెళ్ళిన కాడికి నలుగురికి ఏదో ఒకటి చెప్పి అలా ఉంటాను. అందుకని మీతో కూడా నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా చెప్పాలనేసి నా నా సబ్స్క్రైబర్ల కంటే మామూలు వాళ్ళకంటే అందరికీనండి, ఎవరైనా సరే హాస్పిటల్ చుట్టూ పరిగెట్టకండి అమ్మా, రాత్రులు ఎక్కువ తినకండి, ఆరున్నర ఆరు కల్లా తినేయండి. తినేసి మీరు పడుకునేలాగా కొంచెం మీ పని చేసుకున్నారనుకుంటే ఆ అన్నం సర్దుకుంటుందండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు ఇంకా లావు పొడవు ఎదగరండి, పద్దెనిమిది ఏళ్ళ వరకునే ఎదుగుతారు, ఇరవై ఏళ్ళు లోపేనండి. ఆ తర్వాత ఏది తిన్నా మనం వెడల్పోతారండి. పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళు వాళ్ళు తింటారంటే పరుగులు పెడతారు, హుషారుగా ఉండాలి, అది కాదంటలేదండి. నేను నలభై నలభై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళు ఎంత తక్కువ తీసుకుంటే ఆహారం అంత మంచిదండి. మధ్య మధ్యలో ఉపవాసాలు ఎందుకు పెట్టారండి? ఉపవాసం కూడా ఒక విధంగా దీని గురించి మన కడుపుకి రెస్ట్ అండి. ఆ ఉపవాసం పేరు చెప్పి పొద్దున్నుంచి మన సాయంత్రం ఒకసారి ఎంత ఉపవాసం ఉన్నారంటే సాయంత్రం ఎంత తిన్నా కడుపు నిండదండి. కానీ అది మనం లిమిట్లో చూసుకుని తింటే మనకు ఆరోగ్యానికి బాగుంటుంది. మన కడుపులో ఉన్న ఈ మిషన్లు కూడా బాగా పనిచేయాలంటే, మిషన్లు అంటున్నానండి, లివరు కిడ్నీ కిడ్నీ అన్నీ బాగా పనిచేయాలంటే ఈ విధంగా చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. నేను ఇప్పుడు వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు నన్ను అడుగుతారండి, మీకు అరవై నిన్న పార్కులో ఒక ఆవిడ అంటానండి, ఆవిడ ఆవిడకి యాభై మూడేళ్ళు అంటే నాకు అరవై మూడేళ్ళు, మీ వయసు ఎంతండి అంది. అరవై మూడు అంటే నేను అలా ఉండాలనుకుంటున్నానండి, ఉండలేకపోతున్నాను, మీరు నాకంటే స్పీడ్ నడిచేస్తారంట. అది మన అభిప్రాయాన్ని బట్టి, మనకు విచారాలు ఏమీ లేకుండా, విచారం ఉన్నా నేను మనసులో మనసులో పెట్టుకుని చెప్తానండి, అందుకలా ఎండిపోతానండి. కానీ మీరు పలకరించినా సరే నాకు ఎంతో తృప్తిగా నవ్వుతూ మాట్లాడతాను. మనిషికి తృప్తిని మించిన మందు లేదండి. ఇప్పుడు మెట్లెక్కి విధానం చూపించాను కదండి, నేను కాలంతా ఆనలేదండి, మునివేళ్ళ మీద నడిచానండి. నేను మునివేళ్ళ మీద నడిస్తే మీకు నొప్పులు ఉండవండి. మనం ఒక కాలు ఇలా వేసి ఇంకో కాలు వేసిలోగా బరువు అంతా ఇది మోస్తుంది, మరి మోకాళ్ళ మీద నొప్పులు రాకపోతే ఇంకేం వస్తాయండి. అందుకే చెప్పదలుచుకున్నాను చెప్పాను. నా వల్ల ఏదైనా అక్షర దోషాలు, నేను ఎందుకంటే అండి హిందీ ఏరియాలో నలభై మూడేళ్ళు నలభై రెండేళ్ళు ఉండొచ్చాను, నలభై మూడేళ్ళు. అక్షర దోషం కానీ ఏదన్నా ఉంటే మీరు కామెంట్ రూపేణా చెప్పచ్చు, నన్ను నాకు మీరు క్షమించి చెప్పండి ఏదన్నా ఉంటే. ఎందుకంటే నేను చెప్పే విధానం ఏంటంటే నేను స్పీడ్ స్పీడ్గా చెప్పేస్తున్నానండి, కొంచెం భయం కూడా అండి. బయట అయితే ధైర్యంగా చెప్తున్నాను, ఇప్పుడు వీడియోలో చూపించినప్పుడు అవకతవక మాట్లాడితే మనకు విలువ ఉండదు కదండి. అందుకే నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మీరు కూడా ఫాలో అవ్వండి, కంపల్సరీ తగ్గుతుందండి. కంపల్సరీ కాళ్ళు నొప్పులు ఉండవండి. మనం ఎక్కి విధానాన్ని బట్టి మనకు కాళ్ళు నొప్పులు. లిఫ్ట్ ఎందుకు ఎక్కాలండి? అది లిఫ్ట్ ఎవరికంటే ఇప్పుడు మీరు మెట్రో కాడ లిఫ్ట్ పెడుతున్నారు, ఏం పెడుతున్నారండి? వికలాంగులకి లిఫ్ట్ అని పెడుతున్నారు. మనం వికా మనం వికలాంగులం కాదు కదండి, వికలాంగులకి లిఫ్ట్ అంటున్నారండి, మనకు కాదండి. అందుకని మనకు మనం ఎప్పుడు ముసలి అనుకోకూడదండి. నేను బాగున్నాను. ఇప్పుడు ఎవడో సినిమా హీరోని చూసి మనం తక్కువ ఎందుకు అనుకుంటాం, మన దృష్టిలో మనమే హీరో హీరోయిన్ అండి, అంతే అండి. అలా నడిచిందంటే మనకు మనం హ్యాపీగా నవ్వుకోవాలి. ఇంతటితో సెలవు అండి.